mathura అంత్యేష్టి శబ్దాలు మరియు జనసమూహం యొక్క కేకలు నా చెవుల్లో మారుమోగాయి. నేను ఒక్క అంగుళం కూడా కదలలేకపోయాను. నా శరీరం సీసంలా బరువెక్కినట్లు అనిపించింది. అంతా ఒకేసారి నాపై బరువు మోపబడినట్లుగా నా ఛాతీ బిగుసుకుపోయింది. నా కళ్ళు దృష్టి కోల్పోయాయి మరియు ఒక్క క్షణంపాటు నేల కుంగిపోతున్నట్లు అనిపించింది. నా గొంతులో ఒక ముద్ద ఏర్పడింది, కాని నేను మాట్లాడలేకపోయాను. నేను బాధతో కూడిన నెమ్మదితనంతో కొద్దికొద్దిగా విడిపోతున్నాను. ఒక forest range officer F R O meeting room నుండి నా వైపుకు పరుగెత్తుకుంటూ వచ్చి, హేయ్ వసు, స్నాక్స్ తరువాత టీ ఇవ్వమని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని అరిచాడు. అంత్యేష్టి ప్రతిధ్వనుల వల్ల నేనింకా పక్షవాతానికి గురైనట్లుగా ఉన్నాను. FRO నా భుజాన్ని పట్టుకుని నన్ను గట్టిగా కుదిపి, వెంటనే టీ తీసుకురా, మీటింగ్ రూంలో అందరూ ఎదురుచూస్తున్నారు. డిఎఫ్ఓ సర్ ఇప్పటికే రెండుసార్లు అడిగారు అని అన్నాడు. అతని స్వరం నన్ను తిరిగి వాస్తవంలోకి తీసుకువచ్చింది. అతను వెనుదిరిగి నర్సరీ ప్లాంటేషన్ నుండి పచ్చని ఆకులతో చుట్టుముట్టబడిన మీటింగ్ రూం వైపు వేగంగా వెళ్లాడు. ఆ ఆఫీసు బిల్డింగ్ సరిగ్గా దాని వెనుకనే ఉంది. నేను ఒక కార్టన్ బాక్స్ నుండి టీ ఫ్లాస్క్, ట్రే మరియు కప్పులను తీసుకుని వాటిని ఒక టేబుల్పై సర్దాను. నేను ప్రతి కప్పులో టీ నింపి వాటిని ట్రేపై ఉంచి మీటింగ్ రూం వైపు నడిచాను. లోపల ఉన్న ఓవల్ మీటింగ్ టేబుల్ హాజరైన వారితో కిక్కిరిసి ఉంది మరియు వారి వెనుక జనం కూర్చుని ఉన్నారు. వారికి సరిగ్గా శ్వాస తీసుకోవడానికి కూడా చోటులేదు. ఆ జనసమూహంలో ప్రతి ఒక్కరికీ టీ అందించడం నా పని. ఇది సాధారణమైనదే అయినా సవాలుగా మారింది. ట్రేను గట్టిగా పట్టుకుని నేను జాగ్రత్తగా గది చుట్టూ నడిచాను. ఒక్కొక్కటిగా బల్లలపై కప్పులను ఉంచాను. అప్పుడప్పుడు ట్రే వణుకుతూ పడిపోతుందేమో అన్నట్లుగా బెదిరించేది. అయినప్పటికీ నేను దాన్ని స్థిరంగా పట్టుకోగలిగాను. చివరకు నేను ఆఖరి సీటుకు చేరుకున్నాను. ముప్పైలలో ఉన్న ఒక వ్యక్తి నన్ను దగ్గరకు రమ్మని సైగచేశాడు. కుతూహలంతో నేను వంగి అతని చెవిలో గుసగుసగా, మీరు వసు, సరిగ్గా అని అడిగాను. ఏంటి అని నేను మెల్లగా అడిగాను, వన్యప్రాణుల నేరాలపై జరుగుతున్న ప్రెజెంటేషన్కు భంగం కలిగించకుండా ప్రయత్నిస్తూ. మీరు వసుగారేనా అని అతను మళ్లీ అడిగాడు. అవును సార్, నేను వసు ఓఎస్ అని నేను ఈసారి స్పష్టంగా సమాధానం చెప్పాను. ఫారెస్ట్ సెంటినెల్ రచయిత, సరిగ్గా. అవును సార్. అతను నవ్వుతూ తన చేతిని ముందుకు చాచాడు. మీ పుస్తకం అద్భుతం. అందులోని హాస్యం, కథనం అన్నీ అద్భుతంగా ఉన్నాయి. నేను చదివిన వాటిలో ఇది అత్యుత్తమమైనది. నేను అతనితో కరచాలనం చేసి కృతజ్ఞతలు చెప్పి నిశ్శబ్దమైన గర్వంతో గది నుండి బయటికి నడిచాను. ఒక కళాకారుడికి, రచయితకు లేదా గాయకుడికి కూడా వారు సంపాదించే డబ్బు గురించి కాదు, ఎవరో ఒకరు వారి కృషిని గుర్తించి అప్పుడు వారు అనుభూతి చెందే నిజమైన ఆనందం గురించే ఇది.
వారు తమ పనిని అభినందించినప్పుడు కలిగే అనుభూతి ఇది. పది రోజులు నిద్రలేని రాత్రుల తరువాత దీర్ఘమైన ప్రశాంతమైన నిద్రపోయినట్లు అనిపిస్తుంది. మీటింగ్ చివరకు ముగిసింది మరియు నా బాస్తో సహా డిఎఫ్ఓతో సహా ప్రజలు గది నుండి బయటికి రావడం మొదలుపెట్టారు. నేను లోపలికి వెళ్లి ఉపయోగించిన కప్పులను సేకరించి వాష్ బేసిన్ దగ్గర చక్కగా పేర్చాను. కొంత సమయం తర్వాత నేను మెట్లెక్కి డైనింగ్ ఏరియాకు వెళ్లాను. అక్కడ నా బాస్ తన భోజనం కోసం వేచి ఉన్నారు. ఆ ఫారెస్ట్ కాంప్లెక్స్ సరళంగా ఉంది. కొన్ని భవనాలు మాత్రమే ఉన్నాయి. మీటింగ్ రూమ్, డిఎఫ్ఓ, ఎఫ్డిఓ మరియు FRO కార్యాలయాలు, ఇంకా కొన్ని పాడుబడిన నిర్మాణాలు. డిఎఫ్ఓ ఆఫీస్ అనేది రెండు అంతస్తుల భవనం. దానిపై అంతస్తులో భోజనం మరియు వంటగది సౌకర్యాలు ఉన్న చిన్న అతిథి సూట్లు ఉన్నాయి. భోజనం తర్వాత డిఎఫ్ఓ తన డ్రైవర్ను పిలిచి తన టయోటా క్రిస్టాలో ఎక్కి తనిఖీ కోసం అడవిలోకి బయలుదేరాడు. నేను ఆఫీసులోని ఒక కంప్యూటర్ ముందు కూర్చుని నా పుస్తకం ది రివోకెన్ నక్సలిజం రాయడం ప్రారంభించాను. నా ఫోన్ మోగింది. అది గుర్తు తెలియని నంబర్. హలో అని నేను సమాధానమిచ్చాను. ఎవరు? నేను శ్రీరామ్, ఎఫ్ఆర్ఓని. గుడ్ ఈవినింగ్ సార్ అని నేను శుభాకాంక్షలు చెప్పాను. మీరు ముగ్గురిని ఎందుకు చంపారు? నేను స్తంభించిపోయాను. నిన్న రాత్రి నేను ముగ్గురిని హత్య చేసినట్లు కల వచ్చింది. నా గుండె నా శరీరాన్ని విడిచిపెట్టింది. నేను కదలలేకపోయాను. అది కల కాదు, అది నిజం. హలో? నేను తెలివిలోకి వచ్చాను. సార్, నేను కాదు. ఏంటి? నువ్వు రచయితవు కాదా? అవును సార్, కాని నేను రక్తాన్ని ఎప్పుడూ చూడలేదు. నిజమేనా అన్నాడు అతను. సార్, ఆ ముగ్గురు హత్యలకు నేనే నేరస్తుడినా? ఖచ్చితంగా నువ్వే. సార్, నేను అది కల అనుకున్నాను. కాని నువ్వు ముగ్గురిని చాలా భయంకరమైన పద్ధతిలో చంపావు కదా. సార్, ఇప్పుడు నన్ను అరెస్టు చేస్తారా? నా కాళ్లు వణకడం మొదలుపెట్టాయి. నా శరీరమంతా వణికిపోయింది. నాకు చెమటలు పట్టాయి. నేను ఇంకా ఫోన్లో మాట్లాడుతుండగానే నా సహచరులు శ్రీకాంత్ మరియు శ్రీలత నా వైపు పరుగెత్తుకువచ్చారు. ఏమైంది అని అడిగారు. నేను నా చెమటను తుడుచుకుని మళ్లీ అడిగాను. సార్, నేను జైలుకి వెళ్తున్నానా? ఖచ్చితంగా నువ్వు అర్హుడివే. జైలా అని శ్రీకాంత్ అరిచాడు. సార్, నాకు ఏమీ గుర్తులేదు. అంత క్రూరంగా నేను ముగ్గురిని ఎలా చంపగలను? అదే నేను అడుగుతున్నది. ఆ ముగ్గురు అమాయక ప్రజలను నువ్వు ఎందుకు చంపావు? ఈ వార్త ఆఫీసు అంతటా వ్యాపించింది. అందరూ చుట్టూ గుమిగూడారు. కొందరు గుసగుసలాడుకున్నారు. నాకు ఒక ఎమ్మెల్యే తెలుసు. నాకు ఒక ఐపీఎస్ ఆఫీసర్ తెలుసు. కాని నేను షాక్లో ఉన్నాను.
నువ్వు జైల్లో ఉండాలి, వసు, FRO కాసేపు ఆగి అన్నాడు. అవును సార్. నేను జీవించడానికి అర్హుడిని కాదు. నేను ఎప్పుడూ ఎవరినైనా చంపగలనని అనుకోలేదు. అయితే ఇంకో పుస్తకం ఎవరు రాస్తారు, మూర్ఖుడా? నువ్వు బతికే ఉండాలి. ఏమిటి? నేను ఒక నిమిషం ఆగాను. సార్, నేను ఎవరిని చంపాను? నేను కాల్ను లౌడ్స్పీకర్లో పెట్టాను. ఎర్రయ్య, శ్రావణ్, అర్జున్. నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ నవ్వడం ప్రారంభించారు. నాకు వెంటనే ఉపశమనం కలిగింది. వారు నా పుస్తకంలోని పాత్రలు. అతను మళ్లీ మాట్లాడాడు. ఏమైంది? అందరూ ఎందుకు నవ్వుతున్నారు? ఇది ఫన్నీగా ఉందా? ఆ పాత్రలు ఎంత బాగా రాయబడ్డాయో మీకు తెలుసా? సార్, అది కేవలం ఒక పుస్తకం. మీరు దానిలో ఎందుకు అంతగా లీనమైపోయారు? కేవలం ఒక పుస్తకమా? వసు, నువ్వు అలా ఎలా చెప్పగలవు? నువ్వు దాని రచయితవి కదా? చివరకు అతని నిరాశ నాకు అర్థమైంది. కాని ఒక వ్యక్తి ఒక పుస్తకానికి, ముఖ్యంగా నా పుస్తకానికి అంతగా ఎలా అటాచ్ అవుతాడు? ప్రజలు ఇలా తమ భావోద్వేగాలను వ్యక్తం చేయడం ఇదే మొదటిసారి కాదు. ఇది అంతకుముందు కూడా చాలాసార్లు జరిగింది. ప్రజలు నా పాత్రలకు బాగా అటాచ్ అయ్యేవారు. పర్వాలేదు వసు, నేను చదివిన వాటిలో ఇది ఉత్తమమైన పుస్తకం. నిజానికి ఇది నా మొదటి పుస్తకం, కాని బహుశా ఉత్తమమైనది కావచ్చు. మీరు కథలో పరిచయం చేసిన హాస్యం, థ్రిల్, నాకు మాటలు లేవు చెప్పడానికి. ఇది అద్భుతం. నిజంగా. Thank you sir అని చెప్పి నేను కాల్ కట్ చేశాను. ప్రతి ఒక్కరూ వారి వారి టేబుల్స్కు తిరిగి వెళ్లారు. వారి కంప్యూటర్ స్క్రీన్లను చూస్తున్నారు. కొందరు ఆఫీస్ కాల్స్తో బిజీగా ఉన్నారు, సరిగ్గా అంతకుముందులాగే. మరుసటి రోజు కీస్ తీసుకున్నావా? సూర్యుడు చాలా ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. ఇదిగో, ఈ గొడుగు తీసుకో అంది అమ్మ. అమ్మా, ఫర్వాలేదు అని నేను బదులిచ్చాను. నా లగేజీని ప్యాక్ చేసి, జిప్ వేసి, బ్యాగ్ను పైకి లేపాను. అమ్మ చకచకా తోటలోకి వెళ్ళి ఏదో తీసుకుని తిరిగి వచ్చింది. నేను మెల్లగా ఇంటినుండి బయటికడుగుపెట్టి ప్రవేశద్వారం వద్ద నిలబడ్డాను. ఇదిగో, జేబులో పెట్టుకో అంటూ నాకు ఒక తులసి ఆకు ఇచ్చింది. ఆకును పట్టుకుని నేను అమ్మను అడిగాను, ఎందుకు అమ్మా, ఇది ఎందుకు? నేను వాదించాలని అనుకున్నాను, కాని దానికి ఎక్కువ సమయం పడుతుందని అనిపించింది. ప్రయాణానికి తులసి మంచిది అని ఆమె వివరణ ఇవ్వడం మొదలుపెట్టింది. నేను సమయం వృధా చేయకుండా వెంటనే నడవడం ప్రారంభించాను. జాగ్రత్తగా ప్రయాణించు. వాటర్ బాటిల్ కొనుక్కో. సమయానికి తిను అని అమ్మ నా వెనుక నుండి అరిచింది. కాని నేను నిజంగా ఆమె మాటలు వినడం లేదు. నేను బస్సు ఆపు దగ్గరకు చేరుకున్నాను. అక్కడి నుండి మహారాష్ట్రలోని చంద్రపూర్ వెళ్లే బస్సు ఎక్కాలి. అక్కడ నేను కొద్ది రోజులు నా సోదరి వద్ద ఉంటాను. బస్సు ఆపు దగ్గర నిశ్శబ్దం అలుముకుంది. కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు మరియు బస్సు ఆపు చుట్టూ ఉన్న గోడపై కొన్ని కోతులు కూర్చుని కనిపించాయి.
అంతా ప్రశాంతంగా ఉంది. వారు ఆరు గంటలకే ఆఫీసులకు పరిగెత్తే కార్పొరేట్ బానిసల్లా లేరు. నేను బస్సు స్టాండ్లోని టేబుల్పై కూర్చుని నా కాళ్లు కొద్దిగా ఊగుతూ ఉండగా ఎమివే నమ్మినా not afraid పాట వింటున్నాను. ఆ పాట బీట్స్ నా చెవుల్లో మారుమోగాయి మరియు ఒక క్షణంపాటు నా చుట్టూ ఉన్నదంతా మసకబారింది. అక్కడ కేవలం నేను, సంగీతం మరియు నా ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. అంతలో అకస్మాత్తుగా ఏదో మారింది. నేను ఆ పాటలో పూర్తిగా లీనమై మరింత లోతైన స్పృహలోకి మునిగిపోతున్నట్లు నాకు అనిపించింది. అది కేవలం సంగీతం మాత్రమే కాదు, అది ఒక ట్రాన్స్లా నన్ను లోపలికి లాగుతోంది, ప్రతి విషయాన్ని ప్రశ్నించేలా చేస్తోంది. అయినప్పటికీ నాకు ఒక విచిత్రమైన ప్రశాంతతను ఇస్తోంది. కొంతసేపటి తర్వాత నేను మా అక్క ఇంటికి చేరుకున్నాను మరియు నా బ్యాగ్ను లివింగ్ రూంలో ఉంచాను. ఇంటి యొక్క సుపరిచితమైన వెచ్చదనం నన్ను చుట్టుముట్టింది, కాని నా మనస్సు ఇంకా ఎక్కడో తిరుగుతోంది. అది రక్షాబంధన్ పండుగ. నా సోదరి వంటగదిలో పనిలో నిమగ్నమై ఉండగా కొత్తగా చేసిన స్వీట్ల సువాసన గాలిలో నిండిపోయింది. మా బావగారు ఆఫీస్ నుండి తిరిగి వస్తున్నారు. ఇది వేడుక చేసుకునే సమయం, అనుబంధం మరియు సంతోషం కోసం ఉద్దేశించిన రోజు. కాని నేను ఎంతగా ప్రస్తుతం ఉండాలని కోరుకున్నా విసుగు, బద్ధకం మెల్లగా నాలోకి పాకింది. నేను నా డైరీని పట్టుకుని దాని పేజీలను తిప్పాను. నా ఆలోచనలను కాగితంపై కుప్పగా పోయడానికి ఏదైనా రాయాలని అనుకున్నాను, కాని నేను ఎక్కడ ఆగిపోయానో తెలియలేదు. నా మనస్సు గందరగోళంగా ఉంది. ఎక్కడ మొదలుపెట్టాలో, ఏమి రాయాలో నాకు తెలియలేదు. అప్పుడే మా అక్క ఫోన్ బెడ్రూం నుండి మోగింది. అది కుక్కర్ విజిల్ శబ్దంతో కలిసిపోతోంది. ఆమె రింగ్ టోన్ వినలేదు. నేను ఫోన్ తీయడానికి బెడ్రూం వైపు నడిచాను. స్క్రీన్ మా బావగారి పేరును చూపించింది. నేను ఫోన్ను చెవికి అణచి సమాధానం చెప్పాను. కాని నేను ఏదైనా చెప్పేలోపే స్పీకర్లో నుండి అకస్మాత్తుగా చెవులు చిల్లులు పడేంత పెద్ద లారీ హారన్ మోగింది. దానితో నేను ఉలిక్కిపడ్డాను. నా గుండె వేగంగా కొట్టుకోగా నేను వెంటనే ఫోన్ను దూరంగా లాగాను. అప్పుడు ఒక గొంతు మాట్లాడింది. హలో. అది మా బావగారి గొంతు కాదు. హలో, హలో, మీరు అక్కడే ఉన్నారా? నేపథ్యంలో భారీ ట్రాఫిక్ శబ్దాన్ని దాటుకుంటూ మాట్లాడటానికి కష్టపడుతూ ఆ గొంతు అత్యవసరంగా అనిపించింది. ఈ ఫోన్ కలిగి ఉన్న వ్యక్తికి యాక్సిడెంట్ అయింది. దయచేసి వెంటనే గాంధీ చౌక్కు రండి. కాల్ కట్టయింది. నా చుట్టూ ఫ్యాన్ గిర్రున తిరుగుతున్న శబ్దం, కుక్కర్ విజిల్ శబ్దం వినిపిస్తున్నా, జీవితం సాధారణంగా జరుగుతున్నా నేను ఒక క్షణంపాటు స్తంభించిపోయాను. నా సోదరి తాజాగా సగం తయారైన స్వీట్ను చెంచాలో పట్టుకుని లోపలికి నడుచుకుంటూ వచ్చింది. ఆమె నవ్వింది. హే విక్రమ్, ఇది రుచి చూడు.
ఆమె దానిని నా ముఖం దగ్గర పట్టుకుంది. నేను స్పందించలేదు. ఆమె మొహం చిట్లించింది. ఏమైంది? నువ్వు ఎందుకంత నిరాశగా కనిపిస్తున్నావు? అని అడిగింది. నేను లోతుగా శ్వాస తీసుకుని మాటలు బలవంతంగా బయటికి వచ్చేలా చేశాను. అక్కా, బావకు యాక్సిడెంట్ అయింది. ఆయన గాంధీ చౌక్ దగ్గర ఉన్నారు. ఆమె ముఖం పాలిపోయింది. ఏంటి? అని ఆమె పెద్దగా ఊపిరి పీల్చుకుంది. Don't worry అక్కా, ఆయన బాగానే ఉంటారు. నేను ఆయన్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను. నువ్వు ఇక్కడే ఉండి పనులన్నీ చూసుకో అని నేను ఆమెకు ధైర్యం చెప్పాను. నిజానికి నా గుండెలోతుల్లో ఆయన నిజంగా ఎలా ఉన్నారో నాకేమాత్రం తెలియదు. నేను హడావుడిగా బయలుదేరాను. ప్రతి అడుగుకు నా గుండె దడదడలాడుతోంది. నా మనస్సులో అత్యంత చెత్త దృశ్యాలు నిండిపోగా వీధులు వేగంగా కదులుతున్నట్లుగా గాంధీ చౌక్ వైపు పరుగెత్తాను. కాని నేను అక్కడికి చేరుకున్నప్పుడు చూసినప్పుడు ఆయనకు గాయాలయ్యాయి కాని స్పృహలో ఉన్నారు. నాపై ఒక పెద్ద ఉపశమనపు భావన కమ్మేసింది. ఆయన పరిస్థితి క్లిష్టంగా లేదు, కాని నేను ఎలాంటి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడలేదు. నేను ఆయన్ని వెంటనే దగ్గరలోని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్లాను. హాస్పిటల్ సిబ్బంది త్వరగా ఆయనకు చికిత్స చేసి తలకు చేతులకు బ్యాండేజీలు కట్టారు. ఆయన బాగుంటారని వారు చెప్పారు. డాక్టర్ను కలిసిన తర్వాత మేము తిరిగి ఇంటికి బయలుదేరాం. నేను ఎప్పటిలాగే నా ఇయర్ఫోన్స్ పెట్టుకుని ఎమినం సంగీతాన్ని నా మనస్సు నిండా నింపుకుని ఆ సాయంకాలం జరిగిన ఒత్తిడిని దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. అప్పుడే ఎక్కడినుంచో ధడక్ ఒక అమ్మాయి నాలోకి దూసుకువచ్చింది. ఒక్క క్షణంపాటు ప్రతీదీ ఆగిపోయింది. ఆమె అద్భుతంగా ఉంది. కేవలం మీరు చూడాలనిపించే విధంగా కాదు, కాని మీరు ఆగిపోయి నిజంగా నిశితంగా చూసే విధంగా ఉంది. ఆమె పొడవాటి నల్లటి జుట్టు భుజాలపై తరంగాల్లా పరుచుకుని మసకబారిన వీధి దీపాల వెలుగును పట్టుకుంది. ఆ వెలుగు సూర్యాస్తమయాన్ని ప్రతిబింబించే తరంగాల్లా ఉంది. ఆమె లోతైన కళ్లలో ఏదో ఉంది. నేను సరిగ్గా చెప్పలేని ఏదో తీవ్రమైనది, వ్యక్తం చేయని ఏదో ఉంది. ఆమె చర్మం వర్షాకాలపు ముద్దుల మట్టి యొక్క వెచ్చదనాన్ని కలిగి ఉంది. రాత్రి ఆకాశం కింద ప్రకాశిస్తూ ఉంది. ఆమె కనుబొమ్మల మధ్య ఒక చిన్న నల్లటి చుక్క బిందీ ఉంది. అది ఆమె సహజమైన అందాన్ని మరింత పెంచింది. ఆమె నన్ను చూసి ఉలిక్కిపడింది. సారీ అని ఆమె త్వరగా గొణుగుతూ ఆపై వెళ్ళిపోయింది. కాని ఏదో ఒకటి నా కంటిని ఆకర్షించింది. ఆమె నన్ను తగిలిన చోట నేలపై ఒక డైరీ పడి ఉంది. ఆమె దాన్ని గమనించలేదు. ఆమె తిరిగి కూడా చూడలేదు. కొన్ని సెకన్లలో ఆమె జనంలో కనిపించకుండా పోయింది. నేను ఆ డైరీని తీసుకుని ఇంటికి వచ్చాను.